హైదరాబాద్ శివార్లో చిరుతపులి కదలికలు కలకలం రేపుతున్నాయి. రాజేంద్రనగర్లో చిరుతపులి కదలికలను గుర్తించారు. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మార్నింగ్ వాకర్స్ చిరుతను చూసి ఆందోళన చెందారు. వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చారు. హైదరాబాద్ శివార్లో చిరుతపులి కదలికలు కలకలం రేపుతున్నాయి. రాజేంద్రనగర్లో చిరుతపులి కదలికలను గుర్తించారు. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మార్నింగ్ వాకర్స్ చిరుతను చూసి ఆందోళన చెందారు. వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
రాజేంద్ర నగర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో చిరుత కలకలం రేపుతుంది. ఉదయం వాకింగ్ కు వెళ్ళినటువంటి కొంతమంది వ్యక్తులకు చిరుత కనిపించడంతో వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. జయశంకర్ విగ్రహం సమీపంలో, యూనివర్సిటీ లోపలే విగ్రహం ఉంది. ఆ విగ్రహం సమీపంలో చిరుత రావడం, వాళ్ళు వాకింగ్ వెళ్తున్నటువంటి సమయంలోనే ఆ చిరుతను చూసి వాళ్ళు భయాందోళనకు గురయ్యామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక ఆ సమీపంలోనే విద్యార్థుల హాస్టల్స్ కూడా ఉన్నాయి. ఇక విద్యార్థులు కూడా బయటికి రావాలంటే ఆందోళన చెందుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మార్నింగ్ వాక్ వచ్చారో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీకి సమాచారం ఇచ్చారు. సెక్యూరిటీ అధికారులు కూడా ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అక్కడ ఉన్నటువంటి చిరుత పాదముద్రలను గుర్తించారు. విద్యార్థులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇక ఈ దృశ్యాలన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయినట్టు తెలుస్తుంది. అప్పుడే అంటే ఒక ప్రత్యక్ష సాక్షి వెంకటేష్ గౌడ్ అనే ఒక వ్యక్తి ఆ చిరుత దృశ్యాలను చూసి ఆయన ఇంకా కూడా ఆందోళనకు చెందుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఆ చిరుత అప్పటికే ఏదో అక్కడ ఒక దాని మీద, అంటే అక్కడ పశువులపై కావచ్చు, లేకపోతే స్థానికంగా దీనిపై దాడి చేసి వస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో విద్యార్థులందరూ కూడా కొంత ఆందోళనగా ఉన్నారు. గతంలో కూడా రాజేంద్ర నగర్ లో చిరుత కలకలం రేపింది. దానికోసం పోలీసులు విస్తృతంగా ప్రయత్నాలు చేశారు పట్టుకునేందుకు, కానీ చిరుత తప్పించుకుంది. అదే సమయంలో ఉదయం 9 గంటలకు రోడ్ మీదకి వచ్చి హల్చల్ చేసిన సిచ్యువేషన్ అయితే ఉంది. ఒక లారీ గతంలో ఒక లారీ క్లీనర్ పై కూడా దాడికి యత్నించింది. ప్రస్తుతం మళ్ళీ చిరుతలు బయటికి రావడంతో స్థానికులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఇక ఫారెస్ట్ అధికారులు ఆ చిరుత పాదముద్రలు గుర్తించి చిరుతను బంధించేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ చిరుత ఎటువైపు వెళ్ళింది అనేది కూడా వాళ్ళు ప్రస్తుతం అక్కడికి చేరుకున్నారు. అక్కడికి చేరుకుని ఎటువైపు వెళ్ళింది అనేది సంబంధించి కూడా వాళ్ళు వాళ్ళ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. Varalakshmi.
Right Sunil, thank you.
మేనే సైడ్ పోదాం పక్క. ఇటు పందులు కూడా వచ్చి నీళ్ళు తాగుతాయి. ఇగో ఇగో ఉంది చూడు.
ఏదైనా
హైదరాబాద్ శివార్లో చిరుతపులి కదలికలు కలకలం రేపుతున్నాయి. రాజేంద్రనగర్లో చిరుతపులి కదలికలను గుర్తించారు. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మార్నింగ్ వాకర్స్ చిరుతను చూసి ఆందోళన చెందారు. వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చారు.
అంటే ఇలా పోనీయరా? ఇలా.
మామూలుగా ఎవరు పోకుండా కూడా వాళ్ళు అట్లా చేస్తున్నారు. కింద చూసినాడు నీకు అచ్చలు అనిపిస్తాయి ఆడాడ. మేము నిన్న కొన్ని పెట్టినాము. ఇగో ఇగో ఇగో.